Hi friends, welcome to our channel Lavanya Bekkanti. ఎలా ఉన్నారు friends, బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇగో దివాళికి అయితే శారీ అయితే తెచ్చుకున్నా. ఇగో చూడండి, దివాళీ శారీ. శారీ వచ్చేసి 500 రూపీస్. అట్లే మూడు శారీలు మూడు తీసుకున్నా. మూడు చీరలు అయితే తీసుకున్నా. ఒకటి మా పక్కింటి వాళ్ళకి కూడా ఇద్దామని గిఫ్ట్ లెక్క. చాలా రోజుల నుండి, ఇప్పుడు 3 ఇయర్స్ అవుతుంది, ఇక్కడ నుండి వెళ్ళిపోతాం ఇంకా 4 మంత్స్ అయితే. అందుకోసమని ఇప్పుడు దీవాళికి మంచి చీరలు వస్తాయి అనేసి తీసుకున్నా ఇప్పుడే. ఇక వాళ్ళకు కూడా ఇచ్చేద్దామని గిఫ్ట్, దివాళి గిఫ్ట్ లెక్క ఇచ్చేద్దామనేసి. చాలా మా అమ్మని అయితే చాలా మంచిగా చూసుకుంటారు, అందుకోసమనే ఇక వాళ్ళకు కూడా ఒక పెడదామనేసి తీసుకున్నా. వాళ్ళవి కూడా చూడు, ఇగో ఒకరికి గ్రీన్ కలర్. ఇదైతే నేను తీసుకున్నా ఒకటి బ్లూ కలర్. నాకు మూడు 500, 500 అయితే పడ్డాయి. ఇది గ్రీన్ కలర్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి అయితే ఇది కూడా బ్లూయే, బ్లూ కలర్ కావాలన్న ఆమె కూడా. అయితే ఇక నచ్చిన కలర్ తీసుకుంటే బాగుంటుంది అనేసి నచ్చిన కలర్ అయితే తీసుకున్నా, బ్లూ కలర్. చూడండి, తీన్ కలర్స్, రెండు బ్లూ ఒకటి గ్రీన్. ఓకేనా friends? శారీలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends, ఓకేనా?